ఈ రోజుల్లో లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఎవరు చూస్తారు? హీరోలనే చూడట్లేదు, ఇక హీరోయిన్లను చూడడానికి థియేటర్స్కు ఆడియన్స్ వస్తారా అని ఎన్నో అనుమానాలు. కానీ కంటెంట్ ఉండాలే గానీ ఖతర్నాక్ కలెక్షన్స్ అవే పరిగెత్తుకుంటూ వస్తాయని నిరూపిస్తున్నాయి కొన్ని సినిమాలు. తాజాగా Kotha Lokah ఫీమేల్ సెంట్రిక్ సినిమాలో కొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. మరి అదేంటి?
ఒకప్పుడు విజయశాంతి, ఆ తర్వాత అనుష్క, నయనతార లేడీ ఓరియంటెడ్ సినిమాలతో డబ్బులు తీసుకొచ్చిన హీరోయిన్లు వీళ్లే. ఈ మధ్య చాలా ఫీమేల్ సెంట్రిక్ సినిమాలొచ్చినా కనీసం పోస్టర్ ఖర్చులు కూడా రాలేదు. ఇలాంటి టైంలో ఓ సినిమా రికార్డులు తిరగరాస్తుంది. అదే Kotha Lokah. కళ్యాణి ప్రియదర్శన్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు దుల్కర్ సల్మాన్ నిర్మాత. సూపర్ ఉమెన్ కాన్సెప్ట్తో వచ్చిన Kotha Lokah సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు ఆడియన్స్. వరల్డ్ వైడ్గా 6 రోజుల్లోనే 90 కోట్ల గ్రాస్ వసూలు చేసి సౌత్లో హైయెస్ట్ కలెక్షన్స్ తీసుకొచ్చిన లేడీ ఓరియంటెడ్ సినిమాగా కొత్త చరిత్ర సృష్టించింది Kotha Lokah. దీనికంటే ముందు 77 కోట్లతో మహానటి టాప్లో ఉంది. ఆ రికార్డునే ఇప్పుడు Kotha Lokah తిరగరాసింది. సావిత్రి బయోపిక్గా వచ్చిన మహానటి బ్లాక్ బస్టర్గా నిలిచింది. మహానటి కంటే ముందు రుద్రమాదేవి, అరుంధతి సినిమాలు మాత్రమే 50 కోట్ల గ్రాస్ దాటాయి. నయనతార సినిమాలు హిట్ అయినా 50 కోట్లు రాలేదు. అలాంటిది Kotha Lokah ఏకంగా 150 కోట్ల వైపు పరుగులు పెడుతుంది. ఈ వారం ఘాటీతో అనుష్క వస్తున్నారు. మరి ఆమె ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
సో